పిఠాపురంలో జరిగే జనసేన పార్టీ ఆవిర్భావ మహాసభ కుంభమేళాను తలపించేలా ఉండాలని, ఆ స్థాయిలో విజయవంతం చేయాలని కొత్తపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసరావు తెలిపారు. రామచంద్రాపురం జనసేన పార్టీ కార్యాలయంలో ఈ నెల 14న పిఠాపురంలో జరిగే జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ మహాసభను జయప్రదం చేసేందుకు రామచంద్రాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ అధ్యక్షతన సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ మహాసభకు జనాలను ఏ విధంగా తరలించాలనే విధి విధానాలపై ఆయన సమీక్షించారు. తమ అధినేత పవన్ కళ్యాణ్ ఎల్లప్పుడూ జన సైనికుల శ్రేయస్సును కోరుతూ ఉంటారని, కావున ఈ మహాసభలో జన సైనికులు ఎవరికీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. ఈ మహాసభ ద్వారా జనసేన పార్టీ మరింత బలపడాలని ఆయన అన్నారు. ఆవిర్భావ మహాసభ కోఆర్డినేటర్స్ గా ఉన్న గంజి చిరంజీవి, జిత్తుగ నాగరాజు ఈ సమావేశానికి హాజరై రామచంద్రాపురంలోని జన సైనికులు అందరికీ దిశానిర్దేశం చేశారు.
పార్టీ 12వ ఆవిర్భావ సభ సందర్భంగా ఈరోజు రామచంద్రపురంలో రామచంద్రపురం ఇన్ఛార్జ్ పోలీసు చంద్రశేఖర్ గారు, పరిశీలకులుగా ఇచ్చేసినటువంటి జిత్తుగ నాగరాజు గారు, గంజి చిరంజీవి గారు కలిసి ఈరోజు సన్నాహక కార్యక్రమం సభ ఏర్పాటు చేయడం జరిగింది. మార్చి 14వ తేదీన పిఠాపురంలో జరిగే ఆవిర్భావ దినోత్సవం ఒక అద్భుతంగా జరిగేటట్టుగా, చరిత్రలో నిలిచిండిపోయేటట్టుగా, గతంలో 2018లో జరిగింది తూర్పుగోదావరి జిల్లాలో కవాతు ధవళేశ్వరంలో, అదొక చరిత్రలో ఒక మైలురాయిలా జనసేన పార్టీకి ఉండిపోవడం జరిగింది. దాన్ని మించి ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రావటం, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా, ఉప ముఖ్యమంత్రి వర్యులుగా అధికారంలో భాగంగా ఉండగా మొట్టమొదటి 12వ ఆవిర్భావ దినోత్సవం జరుగుతుంది కాబట్టి దీన్ని ఒక అద్భుతంగా చేయాలి. రామచంద్రపురం నియోజకవర్గం నుంచి అయితే ఒక అద్భుతమైన జనాభాతో దీన్ని జయప్రదం చేయాలని చెప్పి జన సైనికులను, వీర మహిళలను, జన సైనికులు అందరం కలిసి నిర్ణయించడం, ఈ సమావేశానికి ఈ సభ అయితే విజయవంతం చేసే విధంగా రామచంద్రపురం నియోజకవర్గం మన పోలిశెట్టి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో భారీ స్థాయిలో రావడానికి నిర్ణయించుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
చంద్రశేఖర్, ఈరోజు మన తూర్పుగోదావరి జిల్లాలో జరుగుతున్న పిఠాపురం గ్రామంలో జరుగుతున్న 12వ ఆవిర్భావ సభ నిమిత్తం రామచంద్రపురం ఒక మీటింగ్ చేయడం జరిగింది. దీనికి మన జిల్లా కోనసీమ జిల్లాకి సంబంధించిన కోఆర్డినేటర్గా వచ్చిన మన బండారు శ్రీను గారు, అదేవిధంగా మా రామచంద్ర నియోజకవర్గానికి మా కోఆర్డినేటర్స్ గా వచ్చిన గంజి చిరంజీవి గారు, అదేవిధంగా చిత్తూరు నాగరాజు గారు, వీళ్ళందరి సమక్షంలోనే మన రామచంద్ర నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని మనం ఏ విధంగా 14వ తారీఖుని, మార్చి 14వ తారీఖుని ఈ ఆవిర్భావ సభను ఏ విధంగా విజయవంతం చేయాలనే దాని మీద మీ అందరూ నాయకులతో అందరూ సంప్రదించడం జరిగింది. అందరూ కూడా ఉర్రూతలూగుతున్నారు. ఏ విధంగా అంటే రేపు మన సభకు ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఉర్రూతలూగుతూ ఆ సభకి అత్యధిక జనంతో అక్కడికి వెళ్ళాలని మన రామచంద్రపురం నుంచి ప్రతి ఒక్క నాయకుడు కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. ఖచ్చితంగా మన జిల్లాలో అత్యధిక సభ, ఈ సభ అత్యధిక ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఈ సభ ఉంటుందని ఖచ్చితంగా అక్కడ జరుగుతున్న ఏర్పాట్లు కూడా, పోలీసు ఏర్పాట్లు కూడా అన్ని కూడా చాలా క్రమశిక్షణగా జరుగుతున్నాయి. ఎవ్వరు కూడా ఇబ్బంది పడకుండా అందరూ కూడా వచ్చే విధంగా అక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాబట్టి మన రామచంద్రపురం నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్కరిని కూడా నాయకులందరూ కూడా ఇన్స్పైర్ చేసి ప్రతి ఒక్కరిని కూడా అక్కడికి ఆహ్వానిస్తున్నాం. ఖచ్చితంగా ఈ సభ ఒక మన చరిత్రలో, మన రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉంటుందని కూడా మాకు పవన్ కళ్యాణ్ గారికి పవర్ వచ్చిన తర్వాత, ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత చేసే సభ ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని, సూపర్ సక్సెస్ అవుతుందని మీ అందరికీ తెలియజేస్తూ ఈ సభకు ఆహ్వానిస్తూ అందరూ ఆహ్వానించడం జరుగుతుంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు,
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం,
వర్ధిల్లాలి,
నాయకత్వం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.
జై జనసేన.